రేసోనెన్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను దుండిగల్ క్యాంపస్లో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మదర్ ఆఫ్ డెమోక్రసీ థీమ్తో విద్యార్థినులు భారతదేశ మ్యాప్ ఆకారంలో మానవహారంగా ఏర్పడి 75 మీటర్ల పొడవు గల భారతదేశ జెండాతో కవాతు నిర్వహించారు. ఈ కవాతులో భారతీయం వ్యవస్థాపకులు, మోటివేషనల్ స్పీకర్ శ్రీమతి భారతీయం సత్యవాణి, రెసోనెన్స్ హైదరాబాద్ సెంటర్స్ మేనేజింగ్ డైరెక్టర్ పూర్ణచంద్రరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా resonance Hyderabad centres managing director Purnachandrarao మాట్లాడుతూ, రెసోనెన్స్ విద్యా సంస్థలోని విద్యార్థులతో ఈ వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగాను, సంతోషంగాను, గర్వంగాను ఉందన్నారు. మహిళలు కేంద్రంగా 75వ గణతంత్ర దినోత్సవంలో భాగమైనందుకు సంతోషంగా ఉందని తెలిపారు. ఇటువంటి వేడుకలు మన గతాన్ని గౌరవించడమే కాకుండా భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిగా నిలుస్తాయని పూర్ణచంద్రరావు తెలియజేశారు.
పూర్ణచంద్రరావు, నేను రెజొనెన్స్ విద్యా సంస్థల డైరెక్టర్ని. ఈరోజు 75వ రిపబ్లిక్ డే సంబంధించి మేము ఇక్కడ రెజొనెన్స్ దుండిగల్ క్యాంపస్లో సెలబ్రేషన్స్ ప్లాన్ చేయడం, ఈ రిపబ్లిక్ డే థీమ్లో 75 మీటర్లు ఉన్నటువంటి ఫ్లాగ్ని తయారు చేసి దాన్ని డిస్ప్లేగా తీసుకురావడం, మా పిల్లలతో ఇంటరాక్ట్ అవడంతో పాటు భారతీయత గురించి, రిపబ్లిక్ డే గురించి మా పిల్లలకు సందేశం ఇవ్వడం కోసం భారతీయ సత్యవాణి గారు రావడం, పిల్లలతో మాట్లాడడం, ఇది ఒక వేడుకలాగా మేము జరుపుకోవడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. మేము మా అన్ని విద్యా సంస్థల్లో కూడా ప్రతి సంవత్సరం ఆగస్టు 15 కానీ రిపబ్లిక్ డే కానీ కూడా we treat this as an opportunity to create awareness about the India and India's achievements in the last 75 years. Thank you so much to all the children for participating actively in this.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ రిజోనెన్స్ ఇన్స్టిట్యూషన్కి రావడం నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. భావి భారత పౌరులైనటువంటి విద్యార్థినులు అనేక మంది ఇక్కడ దేశభక్తి, జాతీయ భావనతో తయారవుతున్నారు. 75 మీటర్ల జాతీయ జెండాను చక్కగా తయారు చేసి వారు వీధుల గుండా ప్రదర్శన చేసి ఇక్కడికి తీసుకురావడం చాలా అనుభూతిని, ఆనందాన్ని కలిగించింది. ఆనాటి మన అమరవీరులైనటువంటి ఎందరో ఈ దేశం కోసం కలలు కని స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన మహానుభావులందరికీ శ్రద్ధాంజలి ఘటించుకుని ఇంతమంది విద్యార్థుల్ని చూసిన తర్వాత నా మనసు పులకరించింది. ఈ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో శ్రీ పూర్ణచంద్రరావు గారు, తదితర కార్యవర్గ బృందాన్ని అందరినీ నేను మనపూర్వకంగా అభినందిస్తూ, ఈ 75 వసంతాలు పూర్తయిన లెక్క పెట్టుకోవడమే కాకుండా ఏ ఎజెండా కోసమైతే మన భారత స్వాతంత్రాన్ని తెచ్చుకోవడానికి ఆనాటి అసువులు అర్పించారో దానిని పరిపూర్ణం చేయడానికి అందరూ కూడా ఏకీకృతమై ఇన్ని ఎజెండాలు లేకుండా ఆనాటి ఎజెండానే అందరూ కూడా పాటిస్తూ అసెంబ్లీలలోనూ పార్లమెంటుల్లోనూ ఒకరినొకరు దూషించుకోకుండా అందరూ ఒకరి సిద్ధాంతాన్ని ఒకరు గౌరవించుకుంటూ అందరూ ఒక గొడుగుకు ఆనాడు వివేకానందుడు ఏ విధంగా అయితే ఒక పిలుపునిచ్చాడో, "Lay down your comforts, your names and fame, even your lives." అందరూ కూడా ఆ మంచితనం, ఆ భారత దేశం పట్ల ఉన్నటువంటి అభిమానము, గౌరవం, అందరూ ఒక చోటికి వస్తే మళ్ళీ ఈ దేశాన్ని ఆనాడు, ఈనాడు, ఏనాడు మన భారతదేశం విశ్వగురువే. ఇవాళ కొత్తగా తెచ్చింది ఏం లేదు. అప్పటి నుంచి భారతదేశమే మిగతా దేశాలకి కూడా జ్ఞానాన్ని అందిస్తూ వచ్చింది, ఎన్నో సూచికలు కూడా ఇస్తూ వచ్చింది. కాబట్టి అటువంటి భారత మాతకు చాలా గాయాలయ్యాయి మన వలన. ఆ గాయాలను మాన్పడానికి నేటి యువతరమే పూనుకోవాలనేటటువంటి భావనతో నేను చాలా కాలంగా విద్యార్థుల మధ్య తిరుగుతూ ఈ రోజున ఈ రిజోనెన్స్ అనేటటువంటి గొప్ప ఇన్స్టిట్యూట్కి రావడం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఇప్పటి నుంచి మన భారతదేశ చరిత్ర మారాలని, మారగలదని నేను ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ స్వస్తి.